ఉదయం 10:30 గంటలకు మున్సిపల్ కార్యాలయంలో మేయర్ రాయన భాగ్యలక్ష్మి కలిసి ఈ మేరకు రాజీనామా పత్రాన్ని అందజేశారు. మేయర్ను కలిసి రాజీనామా పత్రం అందచేయటానికి ముందు ఆమె విజయవాడ తూర్పు నియోజకవర్గ తెలుగుదేశం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావుని ఆయన నివాసంలో కలిశారు. దాదాపు 40 నిమిషాల పాటు వీరిద్దరి మధ్య చర్చలు జరిగాయి. చర్చల వివరాలను ఇరు నేతలు బయటికి చెప్పలేదు. తాను కార్పొరేటర్గా ఉన్న సమయంలో ఎమ్మెల్యే గద్దె అనేక సూచనలు, సలహాలు ఇచ్చారని, అందుకు కృతజ్ఞతలు తెలపటానికి మాత్రమే తాను వచ్చానని శ్వేత ప్రకటించారు. కేశినేని శ్వేతకు ఆల్ the best చెప్పానని, ఆమె రాజీనామా విషయాన్ని తాను అడగలేదని ఎమ్మెల్యే తెలిపారు. రాజీనామా అనంతరం శ్వేత మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలోని ముగ్గురు వ్యక్తుల వల్ల తాను, తన వర్గ కార్పొరేటర్లు తీవ్ర ఇబ్బందులు పడ్డారన్నారు. తన తండ్రి కేశినేని నాని అవమానించిన పార్టీలో ఉండదలుచుకోలేదని, అందుకే కార్పొరేటర్ పదవికి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. భవిష్యత్ కార్యాచరణ తన తండ్రి కేశినేని నాని తమ వర్గ కార్యకర్తలతో మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటామన్నారు. తన రాజకీయ భవిష్యత్తుని తండ్రి, తన అనుచరులు మాత్రమే నిర్ణయిస్తారని ఆమె తెలిపారు. రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నప్పటికీ తన తండ్రి చేసిన నాని రాబోయే పార్లమెంటు ఎన్నికలలో పోటీ చేస్తారని ఆమె ప్రకటించారు. స్వతంత్ర అభ్యర్థిగా లేదా వేరే పార్టీ అభ్యర్థిగా అనేది తమ వర్గ సమావేశం జరిపిన తర్వాత చెబుతామన్నారు. ఇదిలా ఉండగా 1-2 రోజుల్లో ఎంపీ కేశినేని నాని ఢిల్లీ వెళ్లి తన పార్లమెంటు సభ్యత్వ